హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ నామాల సురేంద్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి? ప్రస్తుతం ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేటర్లు, కార్పొరేషన్లు, నగర పంచాయతీలు ప్రస్తుతం ఉన్న వీళ్ళ పదవీ కాలం ఎప్పుడు ముగియనన్నది, ఏంది కథ అన్నది ఈ వీడియోలో మీకు పూర్తిగా క్లారిటీగా సమాచారం అయితే తెలియజేస్తాను. సో మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి యూట్యూబ్ ఆల్గరిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. సో అందుకు తప్పకుండా లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. సో చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ అసలు చేసుకోవడం లేదు. సో మనం టాపిక్లోకి వెళ్తే కనుక స్థానిక ఎన్నికలకు సంబంధించి మనం ఇక్కడ రాసుకోవడం జరిగింది. ఎప్పుడు జరుగుతాయి, ఎప్పుడు ప్రస్తుతం ఉన్న సర్పంచులు, అలాగే నగర పంచాయతీలు, మున్సిపాలిటీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కార్పొరేషన్ల వీళ్ళ పదవీ కాలం ఎప్పుడు ముగియనన్నది, సో ఏంది కథ అన్నది ఇక్కడ రాసుకోవడం జరిగింది. మీకు ఇది చదువుతూ మళ్ళీ దీనిపైన చదివిన తర్వాత మీకు అర్థమయ్యే విధంగా కూడా నేను ఎక్స్ప్లెయిన్ అనేది కూడా చేస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏంది కథ అన్నది. సో ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికలపై రాజకీయ వేడి రోజు రోజుకు పెరుగుతుంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగర పంచాయతీలు, గ్రామ పంచాయతీల గడువు ముగింపు సమయం దగ్గర పడుతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు వేగం చేస్తుంది. సో వీళ్ళకి సంబంధించి మున్సిపాలిటీలు, కార్పొరేటర్లు, కార్పొరేషన్లు, సర్పంచులు, నగర పంచాయతీల వీళ్ళ పదవీ కాలం ముగియనన్నది. దీనికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు వేగం చేస్తుంది. దీనిపైన ఎన్నికలకు సిద్ధపడడానికి వీళ్ళ పదవీ కాలం ముగిస్తుంది కాబట్టి మళ్ళీ ఎన్నికలు జరపాలి కదా, అందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. ప్రస్తుత సర్పంచుల పదవీ కాలం ఏప్రిల్లో ముగియనన్నది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సర్పంచుల పదవీ కాలం ఏప్రిల్ నెలలో ముగియనన్నది. సో అంటే ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది, 2 నెలలన్నర మాత్రమే ఉంది. గ్రామాలలో ఉంటారు కదా సర్పంచులు, వాళ్ళ పదవీ కాలం ఏప్రిల్లో ముగిస్తుంది సర్పంచులది. ఇక మార్చిలో కార్పొరేటర్లు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, కౌన్సిలర్ల పదవీ కాలం పూర్తవుతుంది. మార్చిలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, కార్పొరేటర్లు, నగర పంచాయతీలు, అలాగే కౌన్సిలర్లు వీళ్ళ పదవీ కాలం మార్చిలో ముగుస్తుంది. మార్చిలో అంటే రేపు నెల, ఇప్పుడు ఫిబ్రవరి కదా, నెక్స్ట్ నెల మార్చిలో వీళ్ళ పదవీ కాలం ముగియనుంది.
ఈ నేపథ్యంలో ముందుగా మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. 10th పరీక్షలు పూర్తయ్యాక ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మార్చి 16వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10th class విద్యార్థులకు సంబంధించి 10th class public exams అయితే ఉన్నాయి మార్చి 16 నుంచి. ఆ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎన్నికలకు సంబంధించి, స్థానిక ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. 10th class public exams అయిపోయిన తర్వాత ఏదైతే ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు, తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు. మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేదానికి ప్లాన్ చేస్తున్నారు. 10th class విద్యార్థులు వాళ్ళ 10th class public exams అయిపోయిన తర్వాత వీళ్ళు దీనికి సంబంధించి స్థానిక ఎన్నికలు జరపడానికి ప్లాన్ చేస్తున్నారు. జనగణ అడ్డంకి అవుతుందనే ప్రచారం జరిగినప్పటికీ 2027 ఫిబ్రవరిలో జనగణన ఉంటుందని అధికారులు ప్రకటించడంతో ఈ ఏడాది ఎన్నికలకు మార్గం సుగమమైందని, మార్చి 9లోగా తుది ఓట్ల జాబితాను విడుదల చేయాలని ఎన్నికల సంఘం ఇప్పటికే జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. సో జనగణన 2027లో జరుగుతుందని ప్రచారం కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కసరత్తు కూడా చేస్తున్నారు. 2027లో ఎన్నికలు జరపాలని, జనగణ ఎన్నికలు జరపాలని చూస్తున్నారు. సో దానికి సంబంధించి మార్చి 9లోంచి ఓటర్ల జాబితా విడుదల చేయాలని కూడా జిల్లాల వారీగా జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. జారీ చేశారంట జిల్లా అధికారులకు. ఆ తర్వాత రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల షెడ్యూలు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. సో ఏదైతే ఓటర్ల జాబితా విడుదల చేసిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతున్నట్లు ప్రచారం, సిద్ధంగా ఉన్నట్టు దానికి సంబంధించి విడుదల చేయడానికి, ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడానికి. రాజకీయంగా చూస్తే ఇది కీలక పోరాటంగా మారనుంది. గతంలో ఎన్నికల వాయిదా పడ్డ అనుభవం ఉండగా ఈసారి అధికార కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ స్థానిక ఎన్నికలు నిర్వహించాలని దృక్పథంతో ఉన్నట్లు తెలుస్తుంది. సో రాజకీయంగా చూస్తే ఇది కీలకంగానే ఉంది ఈ పోరాటం, స్థానిక ఎన్నికలు కీలకంగానే ఉంది అన్నమాట. సో అయితే స్థానిక ఎన్నికలు జరపడానికి అధికార కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా మొగ్గు చూపుతున్నాయి, ప్రోత్సహిస్తున్నాయి ఎన్నికలు జరపాలని, స్థానిక ఎన్నికలు జరపడానికి ముందుకు వస్తున్నాయి కూటమి, అధికార కూటమి మూడు పార్టీలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు కూడా ముందుకు వస్తున్నాయి స్థానిక ఎన్నికలు జరపడానికి. సో అలాగే స్థానిక స్థాయిలో ద్వితీయ తృతీయ శ్రేణి నేతలకు పదవులు దక్కే అవకాశం ఉండడంతో అన్ని పార్టీలో ఉత్సాహం కనిపిస్తుంది. సో ఏదైతే క్రమశిక్షణగా పార్టీలో పనిచేస్తూ ఉంటారో, పార్టీ కోసం కష్టపడి ఉంటారో వారికి పార్టీలలో పదవులు దక్కుతాయని, పదవులు వస్తాయని ఆశిస్తూ ఉన్నారట. సో దానికి అనుగుణంగానే వారి ఆనందాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, వారికి ఆనందాన్ని ఇవ్వడానికి ఏదైతే స్థానిక ఎన్నికలు జరిపి వాళ్లకు విజయాన్ని ఇవ్వడానికి కూటమి, అధికార కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు చూస్తున్నాయంట వాళ్లకు ఇవ్వడానికి. కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్లే వారికి, పార్టీలో క్రమశిక్షణగా పనిచేసే వారికి కనిపిస్తున్నాయి, ఉత్సాహం కనిపిస్తుంది. పట్టణ ప్రాంతాలలో అధికార కూటమికి అనుకూల వాతావరణం ఉందని అంచనాలు ఉండగా, అనుకూలంగా అధికార కూటమికి పట్టణాలలో బాగానే అనుకూలంగా ఉంది అన్నమాట. కూటమికి బాగానే బలం ఉంది, కూటమి పార్టీలకు పట్టణాలలో బాగానే అనుకూలంగా ఉంది, బలం ఉంది, ఓటింగ్ శాతం బాగానే ఉంది కూటమి పార్టీలకు, అధికార పార్టీలకు మూడు గుడిక జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అధికార పార్టీకి పట్టణాలలో బాగానే బలం ఉంది, క్యాడర్ ఉంది, ఓటింగ్ శాతం కూడా బాగానే ఉంది పట్టణాలలో. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో అసలైన పోటీ కనిపించనుంది. సో గ్రామీణ ప్రాంతాలలో పోటీ పోటీగా ఎలక్షన్లు జరుగుతాయి, స్థానిక ఎన్నికలు జరుగుతాయి. గ్రామాలలో స్థానిక ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు హోరాహోరీగా జరుగుతాయి. నువ్వా నేనా అన్నట్టుగా మారుతుంది. అసెంబ్లీ ఎన్నికలు ఎలా జరుగుతాయో గ్రామాలలో కూడా అలాగ జరుగుతాయి సర్పంచ్ ఎన్నికలు గ్రామాలలో. అసెంబ్లీ ఎన్నికలు ఎలాగైతే జరుగుతాయో గ్రామాలలో కూడా స్థానిక ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు గ్రామాలలో అట్లా జరుగుతాయి పోటీ పోటీగా. సో అయితే దీనికి సంబంధించి ఒక ప్లాన్గా, ఒక పద్ధతిగా ముందుకెళ్తారు గ్రామాలలో, ముందుకెళ్ళాలి కూడా దీనికి సంబంధించి. సో విపక్షమైన వైసీపీకి ఇది కీలక సమయం. బలమైన అభ్యర్థులతో వ్యూహాత్మకంగా బరిలోకి దిగాల్సిన అవసరం ఉంది. సో ఇది విపక్షమైన వైసీపీకి బలమైన అవకాశం, ఇది ఒక అవకాశం. సో ఈ అవకాశంతో వ్యూహాత్మక కార్యాచరణ నిర్మించుకొని వ్యూహాత్మకంగా ఒక నాయకుడిని ఎన్నుకొని బలమైన పోటీతత్వాన్ని నిర్వహించుకొని గ్రామాలలో ఈ పోటీని బలంగా గెలిపించుకోవడానికి విపక్షంలో ఉన్న వైసీపీకి ఇది ఒక అవకాశం. ఒక వ్యూహాత్మక కార్యాచరణ రూపొందించుకుంటే ఇది ఒక చక్కటి అవకాశం విపక్ష పార్టీకి, వైసీపీకి ఇది. సో మొత్తానికి ఏపీలో స్థానిక ఎన్నికలు కేవలం ఓటింగ్ ప్రక్రియ మాత్రమే కాకుండా రాజకీయ శక్తి ప్రదర్శనగా మారుతున్నాయి. అధికార పార్టీ ఆధిక్యం కొనసాగుతుందా లేక విపక్షం తన సత్తా చాటుతుందా అన్నది త్వరలో తేలనుంది. సో స్థానిక ఎన్నికలలో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు. సో వీటన్నిటినీ అధికార కూటమి దక్కించుకుంటుందా, విజయం దక్కించుకుంటుందా, లేక విపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం దక్కించుకుంటుందా? సో ఏందన్నది త్వరలో తెలియనన్నది. సో ఇదన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి ఇదన్నమాట. క్లారిటీగా ఇలా ఉంది అనమాట. స్థానిక ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, అలాగే ఇప్పుడు ఉన్న స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అలాగే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సో వీళ్ళందరూ కూడా వీళ్ళ పదవీ కాలం ఎప్పుడు ముగియనన్నది. సో ఇది పూర్తి సమాచారం అయితే ఇదనమాట స్థానిక ఎన్నికలకు సంబంధించి. సో మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.